మరికొన్ని రోజుల్లో ఈ రాశుల వారికి జీవితాల్లో వెలుగు మొదలు. సంపద పొందే యోగం, శుభ ఫలితాలు. పునర్వసు నక్షత్రంలో బృహస్పతి తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి ఆర్థిక, ప్రేమ జీవితంలో శుభ ఫలితాలను తెస్తుంది. ఏ రాశుల వారికి ఆ అదృష్టం తీసుకొస్తుందో చూద్దాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అత్యంత శుభప్రదమైనటువంటి గ్రహం పరిగణించేటటువంటి బృహస్పతి ఎప్పటికప్పుడు రాశి చక్రాలను గుర్తులను మారుస్తూ ఉంటుంది. నక్షత్రాల ద్వారా కూడా కదులుతుంది. ఇది 12 రాశి చక్రాలపై శుభ అశుభ ప్రభావాలను చూపుతుంది. november 12న బృహస్పతి పునర్వసు నక్షత్రం 4వ పదంలో తిరోగమనంలో కదులుతున్నాడు. బృహస్పతి ఈ తిరోగమన సంచారంలో ఆర్థిక శ్రేయస్సు, సంపద, పిల్లలు, అదృష్టం, వివాహ యోగం కొన్ని రాశుల వారికి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. బృహస్పతి తిరోగమన సంచారం వల్ల ఏ రాశులకు ఏ ప్రయోజనం చేకూరుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. november 12న బృహస్పతి తులారాశిలో 10వ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. ఇది తులారాశి వారికి అదృష్టాన్ని మారుస్తుంది. పనిలో విశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా బలం పెరగడం వల్ల భూమి, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహం అవుతుంది. పనిలో గౌరవం పెంచేటటువంటి అవకాశాలున్నాయి. పదోన్నతులతో వీరు పనిలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. మీ ఉద్యోగాల్లో మీరు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తారు. ఊహించలేనటువంటి ఆర్థిక లాభం ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదృష్టం, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. కన్యారాశిలో 11వ ఇంట్లో బృహస్పతి పునర్వసు నక్షత్రంలో తిరోగమనం చేయబోతున్నాడు. ఈ తిరోగమన బృహస్పతి సంచారం కన్యారాశికి అనేక సమస్యలకు పరిష్కారాలను అందిస్తుంది. బృహస్పతి సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. అవివాహితులకు కన్యారాశి వారికి వివాహం యోగం, ఆర్థిక లాభం ఉంటుంది. ఉద్యోగంలో పురోగతితో పాటు డబ్బు ప్రవాహంగా పెరుగుతూనే ఉంటుంది. మీరు ఇంతకుముందు ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా డబ్బు సంపాదించే అవకాశాలు పొందుతారు. దీని ద్వారా మీరు దీర్ఘకాల సమస్యల నుండి బయటపడేటటువంటి అవకాశం ఉంది. బృహస్పతి అనుగ్రహం కారణంగా మీ కుటుంబంలో, జీవితంలో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు. ఇకపోతే november 12న బృహస్పతి మిథున రాశిలో 2వ ఇంట్లో పునరావసు నక్షత్రంలో తిరోగమనంలో ఉంటాడు. ఈ సంచారం మిథున రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల మీరు ఆర్థికంగా లాభదాయకరంగా ఉంటారు. మీ మునుపటి ఆర్థిక సమస్యలు పరిష్కరించి మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతిని చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. డబ్బు రావడం అనేది పెరుగుతుంది. దీంతో పాటు అవివాహితులకు మిథున రాశి వారికి వివాహ యోగం ఏర్పడుతుంది. మీరు పనిలో మీ మనసును అనుకున్నది సాధిస్తారు. కుటుంబ విషయాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ఇల్లు, వాహనం, వస్తువులు కొనేటటువంటి యోగం ఉంటుంది.
బృహస్పతి పునరావాస నక్షత్రంలో వృశ్చిక రాశిలో 9వ ఇంట్లో తిరోగమనం చేయబోతున్నాడు. ఈ సమయంలో మీరు వివాహ జీవితంలో శుభ ఫలితాలను అనుభవిస్తారు. మీ భాగస్వామ్యంలో, వ్యాపారంలో మీ విజయాన్ని సాధిస్తారు. సామాజిక సంబంధాలు బలపడతాయి. కానీ ఈ సమయంలో మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పనిలో కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ ఓపికగా వ్యవహరించడం మంచిది. రుణం లేదా పెట్టుబడి నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. పెట్టుబడుల నుండి మీరు కూడా మీ మంచి ఫలితాలను పొందాలంటే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మంచి లాభం పొందేటటువంటి సమయం ఇది. ఈ సమయంలో వృశ్చిక రాశి ప్రేమికులకు చాలా బాగుంటుంది. మీ ప్రేమ ప్రతిపాదనకు మీ కుటుంబం నుండి ఆమోదం పొందవచ్చు. అవివాహితులకు వారు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామిని పొందుతారు. మరిన్ని అప్డేట్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.